ప్రధానమంత్రి తిరుపతికి వచ్చాడు, నెల్లూరులో మీటింగ్లో అడ్రస్ చేశాడు, ఎన్నికల మీటింగ్లో అడ్రస్ చేశారు, అమరావతికి వచ్చారు. ప్రతి మీటింగ్లో చెప్పారు, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీల్ని, చట్టాన్ని పూర్తిగా అమలు చేస్తామని చెప్పి నమ్మబలికి మనకు నమ్మక ద్రోహం చేసే పరిస్థితికి వచ్చారు. వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పారు, కనీసం దేవుడికైనా గౌరవించే పరిస్థితిలో లేరు. ఈరోజు ఈ నాయకులు దేవుడి గురించి మాట్లాడతారు. దేవుడి సమక్షంలో ఇచ్చిన హామీకి దిక్కు లేకపోతే ఏం చెప్పాలని అడుగుతున్నా. ఆయన చెప్పింది వాస్తవం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, అవును చెప్పాడు అని. ఢిల్లీ కంటే బ్రహ్మాండమైన నగరాన్ని ఇక్కడ కట్టుకోవచ్చని చెప్పి ప్రధానమంత్రిని నమ్మబలికాడు. మన దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాడు. ఆ రోజు చాలా మంది విమర్శించారు, ఆయన మట్టి నీళ్లు తీసుకొస్తే ఇదేంటి ఏదో అనౌన్స్ చేస్తారనుకున్నాం, ఇప్పుడు వచ్చి మట్టి నీళ్లు ఇచ్చిపోతున్నారు అందరితో సమానంగాని అందరూ కూడా విమర్శించే పరిస్థితి వచ్చారు. కనీసం అది చేసిన తర్వాత కూడా మనిషిలో మార్పు రాలేదు. ఈరోజు మీరు చూస్తే డొలేరా పైన ఉండే అభిమానం మన అమరావతి పైన లేదు, గుజరాత్ పైన ఉండే అభిమానం ఆంధ్రప్రదేశ్ పైన లేదు. నష్టపోయింది మనం, గుజరాత్ కాదు. నష్టాన్ని భర్తీ చేయాల్సిందే మనకు, డొలోరా లాంటి సిటీలకు కాదు. ఇటీవల కాలంలో మీరు చూస్తే పదహైదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చామని చెప్పడం, విజయవాడ గుంటూరుకి ఇచ్చిన డబ్బులు కూడా. రెండోది, యూటిలైజేషన్ సర్టిఫికెట్లు ఇవ్వలేదని పచ్చి అబద్ధం చెప్పే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం కానీ అమిత్ షా కానీ ఇలాంటి నాయకులు వచ్చే పరిస్థితి వచ్చింది. సాక్ష్యాధారాలతో చూపించాను, ఢిల్లీలో కూడా చూపించాను, నీతి ఆయోగ్ చెప్పిన విషయాలు చెప్పాను, ఇంకొక విడత డబ్బులు ఇమ్మని కూడా చెప్పారని అన్నీ కూడా చూపించాం. కానీ వీళ్ళలో మాత్రం మార్పు రాలేదు, కనికరం కలగలేదు. మనకివ్వాల్సిన డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా మన వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకం మొత్తం అభినందించాల్సిన అవసరం ఉంది.